లార్డ్స్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ మూడో టెస్టు రసవత్తరంగా సాగుతోంది. రెండు రోజుల ఆట తర్వాత ఇరు జట్లు సమంగా నిలిచాయి. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లకు రెండు వందల యాభై ఒక్క పరుగులతో రెండో రోజు ఆరంభించి మూడు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. జో రూట్ శతకం, జేమీ స్మిత్, బ్రైడన్ కార్స్ అర్ధ సెంచరీతో రాణించారు. స్మిత్, కార్స్ ఎనిమిదవ వికెట్కు ఎనభై నాలుగు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. భారత్ ఫీల్డింగ్లో దారుణంగా విఫలమైంది. తొలి రోజు జైస్వాల్, రెండో రోజు కేఎల్ రాహుల్ సులభమైన క్యాచ్లను జారవిడిచారు. స్మిత్ ఐదు పరుగుల వద్ద రాహుల్ డ్రాప్ చేసిన క్యాచ్ తర్వాత యాభై పరుగులు జోడించాడు. మూడో టెస్టులో భారత్ మూడు క్యాచ్లను డ్రాప్ చేసింది. ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ పర్యవేక్షణలో గతంలో భారత్ అద్భుత క్యాచ్లు అందుకుంది. కానీ ఇప్పుడు పేలవ ప్రదర్శన కనబరుస్తోంది. భారత్ తొలి ఇన్నింగ్స్లో రెండో రోజు ముగిసే సమయానికి మూడు వికెట్లకు నూట నలభై ఐదు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ క్రీజ్లో ఉన్నారు. కరుణ్ నాయర్ మంచి ఆరంభాన్ని భారీ స్కోరుగా మలచలేకపోయాడు.